Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఏంటి వంట అనుకుంటున్నారా? ఈరోజు మా బ్రేక్ఫాస్ట్కి మేము మంచి మంచి శాండ్విచ్ చేసుకుంటున్నాం. అది మన మయోనీజ్ అండ్ చీజ్ శాండ్విచ్ అన్నమాట. ఇందులో నేను ఆలు కూడా మిక్స్ చేస్తున్నాను. సో ఆలు మయోనీస్ చీజ్ శాండ్విచ్. అయితే నేను ఈ శాండ్విచ్ కోసము బ్రౌన్ బ్రెడ్ యూజ్ చేస్తున్నాను. బ్రౌన్ బ్రెడ్కి నేను అడ్జస్ట్ కట్ చేయబోవడం లేదనమాట, ఎందుకంటే నేను ఎందుకు వేస్ట్ చేయడం అని టోటల్గా యూజ్ చేస్తుంటాను. ఆలు, ఆనియన్స్, కొరియాండర్, మన పచ్చిమిరకాయలు, టమాటోసు, ఇదేమో చీజ్, ఇది మయోనీజ్, ఇంకా కొద్దిగా పెప్పర్ పౌడరు, ఇదేమో స్పైస్ అంటే స్పైసీగా చేసుకుందాం అనేసి హాట్ సాస్ అనమాట, గ్రీన్ సాస్ యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక బౌల్ తీసుకొని మనము ఈ పొటాటోని మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఉడకబెట్టేసాను ఆల్రెడీ, దీన్ని మ్యాష్ చేద్దాం. చక్కగా ఇలాగా తురుముకోవచ్చు, లేకపోతే మనము ఇలాగే మ్యాష్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనము కొరియాండర్ కొరియాండర్ మనము ఫైన్లీ చాప్డ్ కొరియాండర్ వేసుకుంటున్నాం. తర్వాత గ్రీన్ చిల్లీస్ చాలా సన్నగా కోసుకోవాలి గ్రీన్ చిల్లీస్, లేకపోతే ఎవరి పంటి కిందన్నా పెద్ద ముక్క పడిందంటే ఇంకా అంతే. ఆనియన్స్ వేసాము, కట్ చేసుకున్న టమాటోసు. ఇందులోంచి మనం సీడ్స్ తీసేస్తే బెటర్ బెటరు, లేదా కొద్దిగా గట్టిగా ఉన్న టమాటోని తీసుకొని వేసుకుంటే ఆ టమాటో జ్యూస్ వచ్చి ఇదంతా నీళ్ళు నీళ్ళగా రా ఉండకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం ఇలా. ఇందులో మీకు కావాలంటే బాగా సన్నగా తురుముకున్న క్యాబేజ్ యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్స్ యాడ్ చేసుకోవచ్చు, కొద్దిగా పెప్పర్ టేస్ట్కి, పెప్పర్ పౌడర్. ఇది మనం మిరపకాయలు కూడా ఇది కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, చాలా తగ్గించేసుకోవాలి. అన్నిట్లో సాల్ట్ ఉంటుంది, ఈవెన్ చీజ్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది మయోనీస్ అన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము బ్రౌన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను కదా నేను, దీనికి ఎడ్జెస్ నేను కట్ చేయబోవడం లేదు, ఎందుకంటే అది తీసి వేస్టేజ్గా పడేయడం ఎందుకు. సరే హోటల్స్లో అంటే చేస్తారు, మనం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మన టేస్ట్ అనమాట, మీ టేస్ట్ ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనికి కొద్దిగా గ్రీన్ సాస్, కొంచెం చట్పటా ఫ్లేవర్ కోసం లైట్గా, చాలా లైట్గా అప్లై చేస్తున్నా. ఇది చాలా హాట్గా ఉంటుంది, కారం అన్నమాట. సో చాలా లైట్గా అప్లై చేస్తున్నాను. ఆ తర్వాత మన ఈ మయోనీస్ మిక్స్చరు, శాండ్విచ్ మిక్స్చరు పెట్టేసుకుంటున్నాను. ఇది మనం ఇలా చక్కగా పెట్టేసుకున్నాక బ్రెడ్ మీద మన చీజ్ని నేను తురుముకున్నాను, తురుముకున్నది ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. మనం చేయితో పెడితే చక్కగా అన్ని చోట్ల మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేయొచ్చు. మొత్తం మన బ్రెడ్ మీద పెట్టేసుకున్నాం కదా మంచిగా చీజ్. ఇప్పుడు మనం క్లోజ్ చేసేద్దాం. క్లోజ్ చేసి దీన్ని మంచిగా బటర్తో ఫ్రై చేసుకుందాం. రండి ఫ్రై చేద్దాం. మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నాము. మంచిగా బటర్ అప్లై చేసుకొని ఇది ప్లేస్ చేసాం. తర్వాత మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ బటర్ అప్లై చేసి మళ్ళీ ఇలా చేద్దాం. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. చూసారా ఎలా ఎర్రగా ఎట్లా ఎగిందో, బాగుంది కదా. మన చీజ్ మెల్ట్ అయ్యి చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. నేను కట్ చేసి చూపిస్తా మీకు. మంచి కాలిపోయింది, స్టవ్ బంద్ చేసేసాను. ఇలాంటి ఆయుధాలన్నీ పెట్టుకోవాలండి మనం కిచెన్లో. చూసారా ఎంత ఈజీ అవుతుందో నాకు తీయడం. రండి నేను దీన్ని మంచిగా కట్ చేసి చూపిస్తా. చూసారా మన cheese and mayonnaise sandwich with aloo. రండి కట్ చేద్దాం. కేక్ కట్ చేసిన ఫీలింగ్. చూసారా మన ఛీస్ శాండ్విచ్.
చాలా బాగుంది చీజ్. ఇంకా దీని మీద బటర్ వేసాం, ఎంత టేస్టీగా ఉంటుంది. మల్టీగ్రెయిన్ బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్ ఇలాంటివి యూజ్ చేయండి. మధ్యలో ఇలాంటి ఫిల్లింగ్ ఏదైనా మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే cabbage, carrot, capsicum, onion, tomato వీటిలో ఏ ఉన్నా యాడ్ చేసేసేసుకొని కొద్దిగా మయోనీస్ కలిపేసేసుకొని కొంచెం పెప్పర్ పౌడరు, కొద్దిగా సాల్టు, ఆలు ఉంటే ఆలు అన్నీ కలిపేసుకొని ఉంటే ఏది ఉంటే అది కలిపేసుకొని చక్కగా బ్రెడ్లో ఇలా పెట్టుకొని టోస్ట్ చేసుకుంటే హోల్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా మొత్తం ఫుడ్ ఇదే, మనం దీంతో పాటు ఇంకోటి తినాల్సిన అవసరమే ఉండదు, అంత టేస్టీ టేస్టీగా ఉంది. అయితే మనం ఈరోజు మయోనీస్ చీజ్ శాండ్విచ్ చేసాం కదా. అయితే ఈ ఆలు మయోనీస్ చీజ్ శాండ్విచ్ని ఒకసారి మన ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసి ఎలా వస్తుందో చూద్దాం. బయట మనం ప్యాన్ మీద చేస్తే ఎలా ఉంది, మన ఎయిర్ ఫ్రైయర్లో చేస్తే ఎలా ఉందో డిఫరెన్స్ చూద్దాం, ఓకేనా? ఫస్ట్ నేనైతే ఫిల్లింగ్ చేసేస్తున్నా. మనము మన బ్రెడ్ మీద ఫిల్లింగ్ చేసేసాము. ఇప్పుడు మనము చీజ్ వేసుకుందాం, గ్రేట్ చేసిన చీజ్. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చీజ్ పెట్టుకోవచ్చండి. పిల్లలకి చాలా చీజ్ అంటే ఇష్టమైన పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ చీజ్ వేసే పెట్టండి, హెల్త్కి కూడా మంచిది చీజ్. ఇంకా దీని మీద మనము బటర్ అప్లై చేసేసుకుందాం. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన బటర్ కాబట్టి కొద్దిగా ఓవెన్లో పెట్టి దీన్ని కొంచెం మెల్ట్ చేశాను అనమాట, ఈజీగా స్ప్రెడ్ అవుతుందని. వన్ సైడ్ మాత్రమే బటర్ అప్లై చేశాను, ఎందుకంటే మనకి ఫుడ్ టర్న్ చేసుకోమని చెప్తుంది కదా ఎయిర్ ఫ్రైయరు, అప్పుడు సెకండ్ సైడ్ అప్లై చేస్తాను అనమాట. ఎందుకంటే ముందే కింద పూసేసాము అంటే మళ్ళీ మెల్ట్ అయింది కింద మన ఎయిర్ ఫ్రైయర్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకోసమని పైన మాత్రమే ఇది మన ఫుడ్ ట్రే ఓపెన్ చేసి నేను ప్లేస్ చేస్తున్నా. ఇక్కడ చేసి క్లోజ్ చేసేస్తున్నా. అదిగో మన శాండ్విచ్ అవుతుంది. ఇది కొద్దిగా మళ్ళీ ఇప్పుడు కుకింగ్లోకి వచ్చింది. ఎంతైనా బయట ప్యాన్ మీద చేస్తే లోపల మన చీజ్ మెల్ట్ అయినట్టుగా ఇందులో సూపర్గా మెల్ట్ అవుతుంది, అంత వేడిగా ఉంటుంది కాబట్టి. బయట ప్యాన్ మీద అయితే ఏంటంటే కింద బ్రెడ్ మాడిపోతూ ఉంటుంది, లోపల చీజ్ మెల్ట్ అవ్వదు అనమాట. సో నాకెందుకో ఎయిర్ ఫ్రైయర్ బాగా అనిపించింది. చూడండి, చూసారా మన చీజ్ మెల్ట్ అయ్యేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అదిగో సూపర్ అబ్బా.
చీజీ శాండ్విచ్ అయినా ఇంకా మనం ప్యాన్స్ మీద చేసుకోవడం మానేసి, యాక్చువల్లీ నేను ఇంకోసారి మన టోస్టర్లో కూడా చూపిస్తా. టోస్టర్ ఉంది గ్రే గ్రిల్, అది నేను మళ్ళీ చూపిస్తా. ఈరోజు దీనిలో ట్రై చేద్దామని చెప్పేసి. బాగా కాలింది. సో చీజ్ కూడా కరిగి మెల్ట్ అయ్యి మంచిగా ఇట్లా స్ప్రెడ్. ఇప్పుడు నేనేం చేస్తాను, దీనికి కూడా మంచిగా బటర్ అప్లై చేసేస్తా ఇటు సైడ్ కూడా. నాకెందుకో ఇందులో ఇందులో చేసిన శాండ్విచే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంక ఇప్పుడు మనము సెకండ్ సైడ్ కూడా చాలా తక్కువ టైం పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ టర్న్ చేసిన తర్వాత మంచిగా రెడ్ కలర్లో ఫ్రై అయిపోతుంది. సూపర్ అంటే సూపర్. మనం బయట చేసుకునే ప్యాన్ మీద చేసిన శాండ్విచ్ కన్నా మనం ఎయిర్ ఫ్రైయర్లో చేసుకునే శాండ్విచ్ సూపర్ అనమాట. అసలు నేను ఈ గ్లాస్ కూడా అంత నీట్గా క్లీన్ చేయలేదు, సో అందుకని కొద్ది క్లారిటీ లేదు. ఈసారి క్లీన్ చేస్తాను ఇదన్నమాట మన ఎయిర్ ఫ్రైయర్లో మన sandwich, cheese mayonnaise aloo sandwich. Sandwiches ఇంత టేస్ట్గా ఉంటాయని మనం అనుకోము యాక్చువల్లీ. ఇలా రకరకాల ఎక్స్పీరియన్సెస్ చూస్తుంటే తెలుస్తుంది. మొత్తానికి ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయిన తర్వాత ఇంకా తీద్దాం. తీస్తున్నా. వావ్, సూపర్ సూపర్ కదా. ఇంత వేసాం ఇందులో మంచి మంచి. కింద పెడుతున్నా. అసలు ఈ టెక్స్చరే వేరు తెలుసా అసలు మనకి. అసలు మనం ప్యాన్లో చేస్తే మనము ప్యాన్లో చేస్తే అసలు ఇది ఇలా మెల్ట్ అయ్యి బయటికే రాలేదు. చీజ్ ఇన్ని వైపుల నుంచి చక్కగా మెల్ట్ అయ్యి ఇలా వచ్చింది. పైన ఇంత బాగా ఫ్రై అయింది ఎయిర్ ఫ్రైయర్లో, అంత టోటల్గా ఒకేలా ఫ్రై అయింది. పైన ఎలా అయిందో కింద అలాగే అయింది, లోపల అలాగే మెల్ట్ అయింది. అంటే మొత్తం లోపల మొత్తం వేడి ఒకేలా స్ప్రెడ్ అయ్యి లోపల చీజ్ కూడా ఒకేసారి కరిగింది, ప్లస్ మన బ్రెడ్ కూడా ఒకేలాగా రోస్ట్, లోపల కూడా మంచిగా ఒకేలాగా కుక్ అయిందనమాట ఈవెన్గా. కానీ నాకు ఇది చాలా నచ్చింది, ఎయిర్ ఫ్రైయర్ చాలా నచ్చిందండి. మీరు కూడా కొనుక్కోండి, మీకోసమే చూపిస్తున్నాను ఇది. కట్ చేద్దాం, ఎంత కుర్కురుమంటుందో అసలు చూడండి, చీజ్ ఎలా బయటకు వచ్చేస్తుందో.
వావ్, సూపర్ అంటే సూపర్. చీజ్ చీజ్ శాండ్విచ్ మంది ఇంత సూపర్గా ఉంది కదా, చూడండి మీరు. మన super super delicious see cheese sandwich నిజంగా సూపర్ అండి. ఎయిర్ ఫ్రైయర్లో చాలా బాగా వచ్చింది. సో ఒక బైట్ ఇది కూడా తిని చూస్తాను ఎలా ఉందో. ఇంత క్రంచీ ఫీలింగ్ దానికి లేదేమో కదా. అందరి దగ్గర ఉండకపోవచ్చు, ఎందుకంటే నా దగ్గర కూడా జస్ట్ మొన్ననే వచ్చింది. నేను అన్బాక్సింగ్ కూడా మీకు చూపించాను కదా. నేను కూడా ప్రయోగాలే చేస్తున్నా. చేసినప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే అని నేను అది మీతో షేర్ చేస్తున్నా అనమాట. సో పెద్ద కాస్ట్ ఏం కాదు, మనం చక్కగా ఎయిర్ ఫ్రైయర్లో ఇన్ని ఇన్ని లాభాలు నేను తింటున్నా. చాలా బాగుంది. ఇంత టేస్టీగా ఉంటుందని నేను అనుకోలే. ఒకసారి ప్యాన్లో నా తినడం అయిపోతే మాట్లాడతాను. యాక్చువల్లీ నేను ప్యాన్లో చేశాను, ఫస్ట్ ప్యాన్లోనే చేశాను. నా దగ్గర శాండ్విచ్ టోస్టర్ ఉంది, అయితే రెండింటికి డిఫరెన్స్ చూద్దామని ఈసారి టోస్టర్లో కూడా చేస్తా. నెక్స్ట్ టైం టోస్టర్లో చేసి చూపిస్తాను. అదైతే అది అది చాలా బ్యూటీ ఉంటుంది తెలుసా. అసలు టోస్టర్ అంటేనే మన శాండ్విచ్ కోసం కదా. దానికి ఇలా ఇలా షేప్స్ వస్తాయి చక్కగా, పైన కింద రెండు వైపులా టోస్ట్ అవుతాయి. ప్యానే మనకి శాండ్విచ్కి అంత సూటబుల్ కాదు, కానీ ఇంట్లో ఏమి ఇట్లాంటి ఇన్స్ట్రుమెంట్ లేనప్పుడు అలాంటి వాడుకోవడంలో తప్పేమీ లేదు. చక్కగా అలా కూడా చేసుకొని తినొచ్చు. ఎయిర్ ఫ్రైయర్ ఉంటే మాత్రం మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలాంటి మంచి మంచి శాండ్విచెస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.